Welcome to PDR 4th ESTATE NEWS. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జిల్లా నాయకులు మాజీ జెడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్, BRS పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెలువర్తి గ్రామంలో BRS పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కలుకూరి రాములు ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా BRS పార్టీ శ్రేణులు ఇంటింటికి తిరుగుతూ కేసీఆర్ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ శాసనసభ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని, రైతులకు రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ, రైతులు పండించిన ధాన్యంకు 500 రూపాయల బోనస్, ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు అందజేస్తామని మాయమాటలు చెప్పి ఏ ఒక్కటి నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన పార్లమెంట్లో గొంతును వినిపించే BRS పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశంను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీరాముల నాగరాజు, సీనియర్ నాయకులు కొమురెల్లి సంజీవరెడ్డి, వలిగొండ ఎంపీటీసీ పల్సం రమేష్, నాయకులు డాక్టర్ వల్లమల్ల కృష్ణ, మాజీ సర్పంచ్ పసల అన్నా మేరీ శౌరి, మత్స్యశాఖ చైర్మన్ చెవ్వ వెంకటేశం, గ్రామ రైతు సమితి కోఆర్డినేటర్ గట్టు పాపయ్య, దేవాలయ చైర్మన్ నానమాల ఉప్పలయ్య, పాలసంఘం చైర్మన్ మందుల కృష్ణ, గ్రామశాఖ ఉపాధ్యక్షులు పిట్టల కుమార్, ప్రధాన కార్యదర్శి నాగిళ్ల యాదగిరి, సీనియర్ నాయకులు కాసుల పెద్దులు సీతశంకర్, యూత్ అధ్యక్షులు మల్ల నరేష్, బూడిద పాపయ్య, కూచిమల్ల నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోవద్దు. ఎందుకంటే పెన్షన్ 2000.
ఈరోజు ఎల్వర్తి గ్రామంలోని లోక్సభ ఎన్నికలు ప్రచారం ఈ ఎల్వర్తి గ్రామం మొదలైనవి. ఈ సందర్భంగా BRS పార్టీ అభ్యర్థి అయినటువంటి క్యామ మల్లేశం గారు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయనను మన BRS పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు అతన్ని లోక్సభ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. క్యామ మల్లేశం గారు బీసీ నాయకుడు, అన్ని వర్గాలకు సంబంధించి న్యాయం చేస్తారని నమ్మకంతో ఆయనను నిలబెట్టడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా ఆయన చాలా మంచి వ్యక్తి, ప్రజలకు బీద వర్గాల వర్గ సేవ చేసే మంచి అనుభవం ఉన్న నాయకుడు. అతన్ని మన ఎల్వర్తి గ్రామంలో అధిక మెజార్టీతోటి BRS పార్టీ కారు గుర్తుపై ఓటు వేసి క్యామ మల్లేశం గారు గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
వెలువర్తిలో మేము ప్రచారం మొదలుపెట్టి కేవలం ఒక గంట మాత్రమే అవుతుంది.
కానీ ఉద్యమ కాలంలో ఏ పద్ధతిలోనైతే ప్రజలు తొవ్వ చూపించారో గ్రామ ప్రజలు కానీ తెలంగాణ సమాజం కానీ అట్లా ఇవాళ మళ్ళొకసారి తొవ్వ చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ఒక అద్భుతమైన చైతన్యం కనిపిస్తున్నది. రైతులు పలకరిస్తే మాకు తెలియదా అయ్యా, మేము ఎన్ని చూసుకుంటూ రాలే, మాయ మాటలు చెప్పి మోసం చేసి రేవంత్ రెడ్డి మమ్మల్ని మాయ చేసి ఇవాళ ప్రభుత్వం కూర్చుండు, అన్ని అబద్ధాలే చెప్పిండు, ఒక్కటి నిజం కాదని చెప్పేసి రైతులను మాట్లాడుతున్నారు. ఇంతకుముందుకు ఒక అమ్మ దగ్గర పోతే అమ్మ ఏమంటున్నదంటే, కేసీఆర్ ఓడిపోయిందని తెలిసి రోజు ఏడ్చినమయ్యా, 200 పెన్షన్ ఉండే మాకు ముసలు నా కొడుకు కన్న కొడుకులు చూడలేదు, 2,000 రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదుకుండయ్యా, ఈయన 4,000 ఇస్తారంటే పుష్కున మాయ మాటలు నమ్మి మోసపోయి రేవంత్ రెడ్డికి ఓటేసుకొని మోసపోయినామయ్యా. కానీ ఏది ఏమైనా 5 ఏళ్ళ దాకా రేవంత్ రెడ్డి ఉంటున్నాడు కదా, ఆయన దించేయాలి, కేసీఆర్ సారి రావాలని మాట్లాడుతున్న పద్ధతి ఇగో అద్భుతమైన చైతన్యం ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్నది. ఇవాళ ఖచ్చితంగా BRS పార్టీ ఇవాళ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి క్యామ మల్లేశం గారు అత్యధికంగా మెజారిటీతో గెలవబోతున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే అసలు ఆ వయసులో ఉన్నటువంటి వృద్ధులు పలకరిస్తే కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ఆ ఇంటికి పోయినటువంటి ఒక మహిళను పలకరిస్తే మాకందరికీ మహాలక్ష్మి పేరు మీద 2,500 ఇస్తున్నాడయ్యా, మాకు 2,500 రూపాయలు కాదు కదా, మాకు కనీసం ఇస్తారన్న నమ్మకం కూడా లేదు అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నాం. ఇవాళ మనం చూస్తే అర్థమవుతున్నది, రేవంత్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నాడు. దేవుళ్ళ మీద ఎవరు ప్రమాణం చేస్తారా? మనమే అనుకుందాం. మన ఇంటికో అప్లోడ్ వచ్చింది అనుకో, అన్న నువ్వు వచ్చే నెల ఎట్లా నన్ను ఇస్తావని అంటాం. మళ్ళీ వచ్చే నెల వచ్చింది అనుకో, అన్న మళ్ళీ వచ్చే నెల వస్తామని చెప్తాం. మూడోసారి కూడా వస్తే ఏం చెప్తాం? ఈ నమ్మకం లేదు కాబట్టి అన్న ఈసారి మాత్రం దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా ఖచ్చితంగా ఇస్తా అంటాం. ఈ రేవంత్ రెడ్డిని మనుషులు నమ్మే పరిస్థితులు లేరు. ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని మనుషులు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి ఇక దేవుళ్ళ మీద ప్రమాణం వేసుకుంటూ తిరుగుతున్నాం. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, మా ఇంటి పెద్ద కేసీఆర్ తెలంగాణ కోసం 14 సంవత్సరాలు కొట్లాడిండు, సావునట్లు తలకాయ పెట్టి వాళ్ళ తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ను ఓడగొట్టుకుని ఒక తప్పు చేసినాం, మా కేసీఆర్కు మద్దతుగా మేము నిలబడతామన్న పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నది. ఇవాళ ఏది ఏమైనప్పుడు కూడా ఖచ్చితంగా తిరిగి ఇవాళ ఇంటి పార్టీ BRS పార్టీ ఇవాళ తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష ఇవాళ కేసీఆర్ అనేటువంటి విషయం ప్రజలు ఖచ్చితంగా అర్థమైంది. ప్రజలు ఖచ్చితంగా రేపు 13వ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికలలో నిశ్శబ్ద విప్లవం రాబోతున్నది. వాళ్ళు నిశ్శబ్దంగా వాళ్ళందరూ కారు గుర్తుకే ఓటేయబోతున్నారు. క్యామ మల్లేశం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్న ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
BRS పార్టీ అంటేనే తెలంగాణ ఆత్మ. తెలంగాణ కోసం పుట్టింది ఈ పార్టీ. మిగతా పార్టీలన్నీ ఢిల్లీ గులాంగిరి చేసే పార్టీలు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఢిల్లీ గులాంగిరి చేసే పార్టీలే తప్ప తెలంగాణ ఆత్మ, తెలంగాణ గోస ఇవి తెలిసిన పార్టీలు కావు. రేపు పొద్దున వాడు గెలిచినా కూడా ఢిల్లీలో కూర్చొని వాడు ఏం చెప్తే ఇక్కడ అదే చేస్తాడు తప్పితే ఇక్కడ తెలంగాణ ప్రజల అవసరాలు ఏంది, ఇక్కడ పరిస్థితులను బట్టి పరిపాలన సాగించే శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉండవు, ఆ స్వేచ్ఛ ఉండదు. ఎందుకంటే అవతల ఉన్నది బాసు, ఆడ ఉన్న బాసు ఏం చెప్తుంది అదే చేయాలి. ఇక్కడ BRS పార్టీ విషయానికి వస్తే బాసు తెలంగాణ, పార్టీ తెలంగాణ, అభ్యర్థి తెలంగాణ కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇక్కడ స్థానికంగా ఏం కావాలనో అది మీదున్న బాసు కూడా తెలుసు కాబట్టి అది క్షణాలలో అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి.
మరి ఏ సీఎం కూడా ఇప్పటిదాకా మనం చూస్తున్నాం గ్రామాల్లో ఇన్నేళ్ళు ఎంతో మంది సీఎంలు వచ్చిపోయారు, కానీ మరి ఒక సీఎం లాగా ప్రవర్తిస్తలేడు ఆయన. కాబట్టి జనం దృష్టిలోకి వస్తే ఎవరు కూడా ఏ నాయకుడు కూడా మరి వాళ్ళు మనుగడలో సాధించలేడు. ఇప్పుడు జనం దృష్టికి వచ్చింది, నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది. ఈనాడు రైతులు కానీ కూలీలు కానీ అందరూ కూడా మరి ఆ ఓటు ద్వారా ఈనాడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇక్కడున్న బడుగు బలహీన వర్గాల నుంచి క్యామ మల్లేశం గారిని నిలబెట్టింది. మరి అతన్ని అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తామని చెప్పేసి ఈ ఊళ్ళో కూడా జనాలు మాకు చెప్తున్నారు పోయిన క్రమంలో అందరికీ. కాబట్టి క్యామ మల్లేశం గారు కంపల్సరీ అత్యధిక మెజారిటీతోని గెలుస్తాడని మేము భావిస్తూ.